లాస్ట్ వీక్ కూడా అర్జున్ అండ్ శివాజీ సార్ అక్కడ నించున్నప్పుడు నేను శివాజీ సార్కే నేను ఓట్ అప్పీల్కి ఛాన్స్ ఇచ్చాను, సపోర్ట్ చేశాను. ఎందుకు అంటే ఆ వీక్ రెండు గేమ్ చాలా బాగా ఆడారు. He is deserve for the vote appeal అనేసి నేను సపోర్ట్ చేశాను.
అంటే మైండ్ గేమ్ ఎక్కువ ఆడుతున్నట్టు ఏమన్నా అనిపిస్తుందా మీకు?
శివాజీ గారు.
ఫిజికల్ కాదు,
మైండ్ గేమ్ ఆడితేనే అండి ఇంట్లో సర్వైవ్ అవుతాం. మైండ్ గేమ్ స్ట్రాటజీతో ఆడితేనే హౌస్లో సర్వైవ్ అవుతామండి.
హౌస్‌లో ఎవరున్నారు అలా?
That is part of Bigg Boss game, అది కావాలి కాబట్టి ఆడుతున్నారు, అది తప్పు లేదు కదా.
ఓన్లీ
అమర్దీప్ ఆడుతున్నాడా మైండ్ గేమ్?
అయ్యయ్యో, వాడు ఫౌల్ ఆడుతున్నాడు, మైండ్ గేమ్ ఆడట్లేదు, అంత లేదు. అమర్దీప్ మీరు ఏదైతే చూస్తున్నారో అది అమర్దీప్ is innocent, అందరిని తొందరగా నమ్మేస్తాడు, ఫైట్ చేయడు, ఎదుటివాటి మనిషికి వాడు తప్పన్నా కూడా వాడు స్టాండ్ తీసుకోడు.
లైక్
అంటే basically is like that, that person is వాళ్ళకి ఎందుకు వాడు చేయకూడదు, వద్దులే అని లైట్ తీసుకుంటాడు. కానీ మీరు ఏదైతే చూస్తున్నారో ఈజ్ అమరే. కానీ కొన్ని కొన్ని ఎమోషనల్ని ఆపుకోలేకపోతున్నాడు because 14th week అండి. అక్కడ కొన్ని మెంటల్ స్ట్రెస్ అవుతాము, ఫ్యామిలీ మిస్ అవుతుంటున్నాము, ఏమి కనెక్షన్ లేకపోవడం వల్ల కొంచెం.
అంటే ఫైనల్‌కి వచ్చాక అంత పెద్ద గొడవ ప్రశాంత్‌కి, అమర్‌కి అవ్వడం మీకెలా అనిపించింది?
ఎలా అనిపించిందంటే I don't know అండి.
అంటే కరెక్టే అంటారా?
ఆ వీక్ ఏం జరిగిందో అసలు మాకు అదే చెప్పాం కదా, ఆ వీక్ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా బిహేవ్ చేస్తున్నాం because of stress అంతే. సో అసలు నో ఐడియా అలా ఏం జరిగి అది గుర్తు కూడా లేదు.
అంటే ఏ సీజన్‌లో కూడా ఇంత గొడవలు లాస్ట్‌లో కూడా అవ్వలేదే.
బిగ్ బాస్
అవునా?
ఫస్ట్ టైం లాస్ట్‌లో కూడా గొడవలు పెట్టుకున్నారు.
ఏందో అండి మరి, I don't know, నేను చూడలేదు కాబట్టి అసలు.
Hit season.
బిగ్ బాస్
అంత హిట్ సీజన్
సూపర్.
అడిగినట్టు
అంటున్నారు ఇది. మీకు ఎలా అనిపిస్తుంది? అంటే ఈ సీజన్‌లో ఉండడం?
ఎస్, బయట రాగానే అందరూ చెప్పారు కదా, టీం వాళ్ళు కానీ అందరూ, నాకు సార్ కూడా చెప్పారు సాటర్డే ఎపిసోడ్లో it's super season hit.
చాలా hit season.
I was very happy అండి. I was very happy for this opportunity because he super duper హిట్లో I'm part of contestant అంటే I was very happy.
మొత్తం బిగ్ బాస్ మీద అన్ని అన్ని లాంగ్వేజెస్లో ఎక్కువ కాఫీ మనకే ఈ సీజన్కి వచ్చిందని చెప్పారు నాకు సార్.
Wow,
దాంట్లో మీ భాగం ఎంత ఉంది?
అది నేను చెప్పలేనండి. నా భాగం మనం ఎలా జడ్జ్ చేస్తాం? మీరు చూసేవాళ్ళు మీరు చెప్తే I would happy okay అనుకుంటాను తప్ప.
అంటే మోస్ట్లీ మీరు శివాజీ గారు క్రేవ్ ఉంటారు కదా కాఫీకి,
మేడం ఒకటి మేడం, ఇప్పుడున్న వాళ్ళు జనరల్‌గా బయట టాక్ ఏంటంటే 3 మెంబర్స్ ఉన్నారు. అంటే విన్నర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా అమర్దీప్, pallavi prashanth, శివాజీ. వీళ్ళ ముగ్గురులో ఎవరైతే మీకు అంటే మీరు హ్యాపీ?
మీరు హ్యాపీ పర్సనల్
అంటే ఇది ఈ బజ్ రీసెంట్గా వచ్చిందండి,
జనరల్ అంటే పబ్లిక్ ఇప్పటి నుంచి ఫస్ట్ నుంచి ఉంది ఇదే.
రొటేట్ అయ్యేది అదే, వీళ్ళు ముగ్గురే ఛాన్సెస్
ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి అంటున్నారు. ఎవరైతే హ్యాపీ మీకు కొంచెం?
నేను అవ్వలేదనేసి సాడ్గా ఉన్నాను కాబట్టి అక్కడ ఎవరైనా హ్యాపీ అండి. నేను ఒక్కరని నేను చెప్పలేను, ఎవరైనా హ్యాపీ అండి.
అంటే మీకు తెలుసు కాబట్టి
because ఒకరే ట్రోఫీ తీసుకెళ్తారు కాబట్టి ఎవరు డిజర్వ్ వాళ్ళని జనాలు
అంటే మీరు
మీరు హౌస్‌లో
గెలుస్తారు.
లోపల గేమ్ చూసారు కదా!
ఉన్నారు గదా!
ఎవరికయ్యే ఛాన్సెస్ మీకున్నాయి అనిపిస్తుంది?
ఎవరు డిజర్వ్?
నో ఐడియా అండి అసలు. అయ్యయ్యో, నో ఐడియా అండి, తెలీదు, గుర్తులేదు,
డిజర్వ్ ఎవరంటారు?
మర్చిపోయారు.
మర్చిపోయాను.
తెలీదు, గుర్తులేదు, నిజంగా
కప్పు కొట్టాక
మేడం, నిన్న
మర్చిపోయాను.
చెప్తారా? కప్పు కొట్టాక చెప్తారా?
యాహ్! మీకు తెలిసిపోద్ది కదండీ! ఇంకా ఎందుకు, ఇంకా ఎన్ని డేసే ఉన్నారు?
4 days.
4 days to go. Only 4 days తెలిసిపోద్ది ఎవరు విన్నర్ అనేసి.
మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంది కదా,
ఒకవేళ
యాహ్!
ఎవరు అవుతారు అనుకుంటున్నారు మీ గెస్?
అది ఇంకా మనకు తెలీదండి. No idea. Because
Shivaji గారు అయితే అవ్వచ్చు. అంటే లాస్ట్ 2 వచ్చారు కదా!
అంటే మీతో టాప్
బాటమ్ 2.
no, అది నో.
బాటమ్ 2 ఉన్నారు కదా.
నో. నో. అది ఎలిమినేషన్ కాదది.
హ్మ్.
ఆ బాటమ్ 2 అనేసి మాకు ఈవెన్ సాటర్‌డే ఎపిసోడ్‌లో కూడా క్లారిటీ ఇచ్చారు. That is not a bottom 2, bottom 1. Just ఇది ఫైనలిస్ట్ చేశారు కాబట్టి ఈ Shivaji sir is not in the bottom actually. కాబట్టి చెప్పలేమండి. Because Arjun graphs ఇలా ఉండింది. కానీ అర్జున్ ఫినాలే అస్త్ర గెలిచిన తర్వాత అర్జున్ గ్రాఫ్ కూడా పైకెళ్ళింది. అండ్ యావర్ది కూడా ఈ వీక్ పైకెళ్ళింది కాబట్టి ఆల్ are equal కాబట్టి మేబీ ఈ వీక్ వచ్చి ఓటింగ్ బట్టి డిసైడ్ అవ్వచ్చేమో. No idea.
మీరు ఎవరికైనా ఓటేస్తారా ఇప్పుడు? ఇంకో 5 డేస్ ఉంది కదా!
5 డేస్ అండి. ఫోన్ అయితే ముట్టుకోకూడదని అనుకుంటున్నానండి. To be frank, I want to take some break for all these things. Finale ఉంది కాబట్టి I was here. Otherwise నేను డెఫినెట్‌లీ బెంగుళూరుకెళ్ళేదాన్ని నా ఫ్యామిలీ కోసం. సో